హలో అండి, welcome to Vloglife channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు అయితే రెడీ చేద్దాం. ఇందులో ఎలాంటి జిగురు లేకుండా అయితే ఉంటుందండి ఈ బెండకాయ పులుసు. తిన్నా కూడా సాఫ్ట్గా ఎలాంటి జిగురు లేకుండా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనము ప్రాసెస్ విధానం అయితే చూద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో వీటి బెండకాయల ముక్కలు కట్ చేసి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకుంటే ఇందులో ఉన్న జిగురంతా పోతుందండి. ఇలా జిగురంతా పోయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లో షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇందులో ఎలాంటి జిగురు అయితే లేదు, చాలా సాఫ్ట్ అయిపోయాయి బెండకాయ ముక్కలు కూడా. సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి అన్నీ ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ మొత్తం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు అండ్ పసుపు వేసుకొని మనము ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని అన్నీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఆయిల్లో వీటిని ఉడికించాలండి. ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నా. సో ముందే సాల్ట్ యాడ్ చేస్తే ఈ ఉప్పు అనేది బెండకాయ ముక్కలకు ఈక్వల్గా పడుతుంది. సో ఇలా అయితే మంచిగా కలుపుకుంటున్నా. అవి ఉడికేలోపు మనం చింతపండు రసాన్ని అయితే తీసుకుంటున్నా. సో ఇందులోనే కొద్దిగా మెంతి పౌడర్ యాడ్ చేయాలి. మెంతి పౌడర్ వల్ల పులుసుకి రుచి అనేది వస్తుంది. సో నెక్స్ట్ ఇందులో ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు చిల్లీ పౌడర్ వేసి ఒకసారి కలుపుకొని మనం తీసుకున్న చింతపండు రసాన్ని ఈ బెండకాయ ముక్కల్లో వేసి అంతా ఒకసారి కలిపెట్టుకోవాలి. అది పులుపు ఉందా లేదా అనేది టేస్ట్ చేసి, మరి పులుపు ఎక్కువగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మొత్తం దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. సో ఇప్పుడు ఇది మనకైతే మొత్తం దగ్గర పడిందండి. ఇలా మరొకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసి కొద్దిగా ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని దించేస్తే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు రెడీ. ఎలాంటి జిగురు లేకుండా సాఫ్ట్గా జిగురు లేక ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది.
ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.